బీసీల ఐక్యత, బీసీల ఐక్యత, ఆర్ కృష్ణ నాయకత్వం, ఆర్ కృష్ణ నాయకత్వం, రాజన్న నాయకత్వం, రాజ్ కుమార్ అన్న నాయకత్వం. బడుగు బలైన వర్గాల ఐక్యత, బడుగు బలైన వర్గాల ఐక్యత.
Hello BC,
చలో.
హలో బీసీ, జై బీసీ, బీసీల ఐక్యత, బీసీల ఐక్యత, ఆర్కెస్ట్రా నాయకత్వం, ఆర్కెస్ట్రా నాయకత్వం, రాజ్ కుమార్ అన్న గారి నాయకత్వం, రాజ్ కుమార్ అన్న గారి నాయకత్వం, శుక్రన్న గారి నాయకత్వం.
మాజీ ఎంపీ are Krishnaiah నేతృత్వంలో ఈ నెల 25న రవీంద్ర భారతిలో బీసీల సమరభేరి పేరుతో ఒక వేదిక ఏర్పాటు చేసి కార్యక్రమాన్ని నిర్వహించ తలపెట్టినారు. అందులో భాగంగా నేడు తాండూరులో బీసీల సమరభేరి గోడపత్రిక మరి ఇక్కడ వచ్చినటువంటి వివిధ మిత్రులు, మరి బీసీ నాయకులు, కుల సంఘాల పెద్దల ఆధ్వర్యంలో మీడియా సమావేశం ఏర్పాటు చేసి పత్రికని మరి ఆవిష్కరించడం జరిగింది. ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి ఎప్పుడు కూడా బీసీ సంఘంకు తోడుగా నీడుగా ఉంటున్నటువంటి మా మీడియా సోదరులకు అందరికీ కూడా ఆహ్వానిస్తూ నమస్సుమాంజలి తెలియజేసుకుంటా ఉన్నాను. ముఖ్యంగా బీసీల సమరభేరి మీకు అందరికీ తెలుసు, గత 4.5 దశాబ్దాలుగా ఆర్ కృష్ణయ్య నేతృత్వంలో అనేక ఉద్యమాలు గల్లీ నుంచి ఢిల్లీ వరకు చేయడం జరుగుతూ ఉంది. మరి ఆర్ కృష్ణన్న చేయడం ఉద్యమాల వల్ల తింటారు, మా పిల్లలు దొడ్డు బియ్యం తిని స్కూళ్ళలో నిద్రపోతున్నారు అని చెప్పి ఒకటే ఒక కాన్సెప్ట్ తోటి మరి పెద్ద ఎత్తున ఉద్యమం చేస్తే ఈరోజు ప్రతి స్కూల్లో, హాస్టళ్లలో, గురుకుల పాఠశాలలో సన్న బియ్యం ఇస్తున్నారు అంటే అది కేవలం ఆర్ కృష్ణన్న ఘనత అని చెప్పుకోవాల్సి వస్తుంది. ఇలాంటి అనేక ఉద్యమాలు చేసి ఎన్నో విజయాలు సాధించిన ఘనత ఆర్ కృష్ణయ్యకే దక్కుతుందని గర్వంగా చెప్పుకుంటున్నాను. అదేవిధంగా మరి మిగిలింది ఒకటే ఒక కోరిక, ఏంది అంటే రాజ్యాధికారం కావాలి. చట్టసభల్లో బీసీలకు మరి మేమెంత మాకంత అనే ఒకే నిదానంతో ఈరోజు ఆర్ కృష్ణయ్య ముందుకెళ్తా ఉన్నారు. మీరందరూ చూస్తూ ఉన్నారు, గమనిస్తూ ఉన్నారు. గత 2023 నుంచి 2024 వరకు దాదాపు 60 సార్లు మరి పార్లమెంట్లో మరి ధర్నా చేయడం జరిగింది, పార్లమెంట్ ముట్టడించడం జరిగింది, జంతర్ మంతర్ వద్ద ధర్నా చేయడం జరిగింది. ఇదంతా దేనికోసం అంటే ఒకటే ఒక ఎజెండా, బీసీలకు రాజ్యాధికారం కావాలి. బీసీలకు రాజ్యాధికారం వచ్చిన రోజే బీసీల బతుకులు బాగుపడతాయి అని ఒక ఎజెండాతోటి మరి ఆర్ కృష్ణయ్య ముందుకు వెళ్తూ ఉన్నారు. అందులో భాగంగానే నేడు బీసీల సమరభేరి అని చెప్పేసి ఈ నెల 25న ఒక పెద్ద ఎత్తున ఒక కార్యక్రమాన్ని తీసుకుంటా ఉన్నారు. ముఖ్యంగా ఈ కార్యక్రమం ఉద్దేశం ఒకటే, మరి చట్టసభల్లో మరి రాజ్యాధికారం కావాలంటే చట్టసభలో రిజర్వేషన్లు పెట్టాలి. భారతదేశానికి స్వతంత్రం వచ్చి 78 ఏళ్ళు గడుస్తున్నా మరి ఒక్కరోజు కూడా బీసీల గురించి మాట్లాడే మరి పిఎంలు కానీ, ఎంపీలు కానీ, సీఎంలు కానీ మరి ఇక్కడ భారతదేశంలో లేరు. ఇవన్నీ గ్రహించి ఈరోజు ఒకటే ఆర్. కృష్ణ ప్రధానమైన ముఖ్యమైన డిమాండ్ ఏంటంటే 78 ఏళ్ళ భారత స్వాతంత్రంలో మరి ఈరోజు ఒక అవకాశం ఇవ్వండి, బీసీలకు చట్టసభల్లో కూర్చోవడానికి అవకాశం ఇవ్వండి, రాజ్యాంగ సవరణ చేయండి. మరి అనేక సందర్భంలో అనేక మార్లు ఇప్పటి వరకు దాదాపుగా 199 సార్లు రాజ్యాంగ సవరణ చేసారు, కానీ బీసీల కోసం ఒక్కరోసారి కూడా రాజ్యాంగ సవరణ చేయలేదు. ఆ వేదిక ద్వారా ఈ వేదికల ద్వారా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. మరి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కూడా ఆలోచించాలి, బీసీలకు న్యాయమైన కోరికలు మన డిమాండ్లను నెరవేర్చే విధంగా మీరు అందరూ ముందుకు రావాలని. ఏదైతే కులగణన ఇంకా 4-5 రోజులు మిగిలింది కాబట్టి మీరందరూ కూడా మరి జనాలు కూడా ప్రజలు కూడా సహకరించాలని చెప్పేసి, అధికారులు కూడా కరెక్ట్గా చేయాలని చెప్పేసి వేదిక ద్వారా నేను వాళ్ళని రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాను. మరి తాండూరు నుంచి మరి 25న జరిగే బీసీ సమరభేరికి పెద్ద ఎత్తున మరి ఇది కేవలము ఒక ప్రతినిధుల సమావేశం కాబట్టి అందరి కులాలకు సంబంధించిన నాయకులని, మరి కుల సంఘాల పెద్దలని, రాజకీయ పార్టీలకు అతీతంగా అక్కడ వెళ్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, రాబోయే రోజుల లోపట తాండూరులో కూడా ఆర్. కృష్ణ నేతృత్వంలో వికారాబాద్ జిల్లాలో ఒక బ్రహ్మాండమైన సభ కూడా ఉంటుందని చెప్పేసి ఈ వేదిక ద్వారా తెలియజేసుకుంటూ, అదే రకంగా మరి ఆర్. కృష్ణ నేతృత్వంలో ఒక రాజకీయ పార్టీ కూడా వచ్చే అవకాశాలు ఉన్నాయి కాబట్టి దానికి అందరం కూడా బీసీలంతా కూడా ఏ పార్టీలు ఎవరున్నప్పటికీ కూడా రాజకీయ పార్టీ వస్తే అందరూ కూడా సంఘటితంగా ఉండి ఆ పార్టీకి మద్దతుగా నిలవాలని చెప్పేసి ఈ వేదిక ద్వారా తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన గౌరవ పెద్దలందరికీ కూడా ఇక్కడ వచ్చినటువంటి మా మిత్రులు మండల అధ్యక్షులు కానీ, మళ్ళీ మహిళా సంఘాలు కానీ, వివిధ కుల సంఘాలు కానీ మరి అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ జై బీసీ, జై బీసీ.